రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు మరింత మెరుగైన సేవలను అందించేందుకు కొత్తగా ప్రవేశపెట్టిన మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ కార్యక్రమంపై తాళ్లరేవు మండలం సుంకరపాలెం గ్రామంలో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక సర్పంచు, మండల సర్పంచుల సమాఖ్య అధ్యక్షులు టిల్లపూడి నాగేశ్వరరావు, గ్రామ సెక్రటరీ వలీబాబా, కూటమి నాయకులు, ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు సుంకరపాలెంలోని పురవీధుల్లో వాట్సాప్ గవర్నెన్స్ సేవలను ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో గణిత ఉపాధ్యాయుడు శ్రీనివాస్కి జిల్లా ఉపాధ్యాయ అవార్డు రావడంతో ఆయనను సర్పంచు మరియు కూటమి నాయకులు ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు, కార్యకర్తలు, పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Three double zero double zero nine మన మిత్ర పేరుతో సేవ్ చేసుకోవాలన్నమాట. ఆ నెంబర్కి హాయ్ అని సందేశం పంపించినట్టు ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర మన మిత్ర మన మిత్ర మన మిత్ర మన మిత్ర WhatsApp governance WhatsApp governance WhatsApp governance మన మిత్ర యాప్ ఉపయోగించండి. మన మిత్ర యాప్ ఉపయోగించండి. మన మిత్ర యాప్ ఉపయోగించండి. మన మిత్ర యాప్ ఉపయోగించండి. ప్రభుత్వ వాట్సాప్ నంబర్ నైన్ ఫైవ్.
అందరూ రండి. ప్రవీణ్ గారు
ఒకసారి మ్యాథ్స్ మాస్టర్ మేడం మేడం హెచ్ఎం గారు హెచ్ఎం గారు కొంచెం వెళ్తారు. ఎలా చూడండి, ఆ మాస్టర్ మీకు కనబడట్లేదు చూడండి. ఓకే, స్మైల్.
ఈరోజు మరి మన సుంకరపాలెం గ్రామానికి మన ఇది హై స్కూల్ అవడమే చాలా సంతోషించాలి మనం. ఎందుకనంటే ఎప్పటి నుంచో మామూలుగా స్కూల్గానే ఉండటం జరిగింది. మరి మన గ్రామానికి హై స్కూల్ రావడం, అలాగే మరి మన లెక్కల మాస్టర్ గారికి మరి ఉపాధ్యాయ జిల్లా అవార్డు రావడం చాలా సంతోషం మాస్టర్, చాలా సంతోషం. అలాగే మరి ఇక్కడ మన గ్రామంలో ఈ స్కూల్లో చదువుకుంటున్నటువంటి ప్రతి విద్యార్థి విద్యార్థులందరికీ కూడా నా యొక్క దీవెనలు తెలియజేసుకుంటూ, అలాగే వేదిక ముందు ఉన్నటువంటి మన పార్టీ కన్వీనర్ బాలకృష్ణ గారికి, అలాగే మరి ఇంకా పెద్దలందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే మరి వేదిక మీద ఉన్నటువంటి చైర్మన్ గారికి, మన హెచ్ఎం గారికి, ఇంకా మిగతా మాస్టర్లకి, మరి ఎదుర్కొన్న మాస్టర్లకి, అలాగే మరి వివిధ మన పార్టీ సభ్యులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే గ్రామంలో మనం ముందుగా మన పిల్లలకి విద్య విద్య చాలా అవసరం. ఆ విద్యని మనకి ఇక్కడ పూర్వం అయితే మేము చదువుకున్నప్పుడు అక్కడ ఎక్కడో గోన చెట్ల కింద చిన్న బడి ఉండేది. ఆ ఆ రేకుల చెట్టులోనే మేము కొంత ఉప్మా పెడితే దాంతో మేము ఎంతో సంతోషం, ఆనందంగా కింద చేయకుండేటువంటి అటువంటిది ఇవాళ మళ్ళీ మరి మండల పరిస్థితి అవడం, ఇవాళ హై స్కూల్ అవడం మరి చాలా సంతోషం. దీంట్లో ఎప్పుడు అప్పుడు కానీ ఇప్పుడు కానీ ఉన్నటువంటి మాస్టర్లు కానీ, స్కూల్ స్కూల్ చైర్మన్లు కానీ, గ్రామ పెద్దలు కానీ అందరి సహకారంతో ఇవాళ మన స్కూలు హై స్కూల్ కావడం అన్నది అది వాస్తవం. అలాగే మరి ఇంకా ముందు ముందు కూడా మన స్కూల్ ఇప్పుడు రేపు ఇప్పుడు నైన్త్ క్లాసులు జరుగుతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో టెన్త్ క్లాసు ఖచ్చితంగా మనకి స్ట్రెంత్ పెరుగుతుంది. ఇప్పుడు మేడం గారు అన్నట్టుగా స్ట్రెంత్ పెరగడానికి ఒక క్యాంపింగ్ పెట్టాలని అంటున్నారు. కానీ ఈ క్యాంపింగ్ ఇప్పటి నుంచి కూడా మన మాస్టర్లు అందరూ కూడా తెలియజేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ మన స్కూల్లో టెన్త్ వరకు ఉంది, రేపు రాబోతుంది టెన్త్ అన్నది కూడా కొంతమందికి తెలియదు. మీ అందరి ద్వారా మరి ఈ లోపులోనే కొంచెం మెసేజ్ ఇచ్చి మన రాబోయే వేసవి కల్లా మనకి టెన్త్ అవుతుంది కాబట్టి దాన్ని మీరు మెసేజ్ మా ద్వారా కానీ మీ ద్వారా పిల్లల ద్వారా మన స్కూల్ మన సుంకరపాలెం గ్రామంలో టెన్త్ వరకు ఉంది అన్నది బాగా పబ్లిష్ చేయమని చెప్పేసి కోరుకుంటూ, అలాగే మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి అందరికీ హెచ్ఎంలకు కానీ మాస్టర్లకు కానీ అందరికీ కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా మన శ్రీనివాస్ గారు లెక్కల మాస్టర్గా మరి ఇవాళ జిల్లా ఉపాధ్యక్షులుగా మనకి గౌరవ.